Welcome to 9kms news TV. Bluebells లో బోనాల పండుగ సంబరాలు. కరీంనగర్ పట్టణం హనుమాన్ నగర్ బ్లూబెల్స్ పాఠశాల శనివారం బోనాల పండుగను అంగరంగ వైభవంగా జరిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా శ్రీ జంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ సంప్రదాయాన్ని చిహ్నమైన బోనాల పండుగ ప్రత్యేక ఆషాడమాసంలో ప్రతి ఒక్క గ్రామంలో ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. గ్రామ దేవతలైన పోచమ్మ మైసమ్మ ఎల్లమ్మ మహంకాళి అమ్మ పెద్దమ్మలకు పసుపు కుంకుమలు సరైన వండి అందరూ సుఖశాంతులతో ఉండాలని ప్రతి ఒక్కరూ పూజిస్తారు. బ్లూ బెల్స్ పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి శ్రీ జంగా సునిత మనోహర్ రెడ్డి మన పాఠశాల ఆవరణలో bonalu వండి డప్పు చప్పులు ఊరేగింపులతో అమ్మవారికి సమర్పించారు. ఈ కార్యక్రమాలు చిన్నారులు పోతరాజుల వేషధారణ అమ్మవారి శివశక్తుల అందర్నీ ఆకట్టుకున్నాయి. ఊరేగింపులో విద్యార్థుల నృత్యాలతో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్, డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్, డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగు కాంత దీపందం, ఎర్ర మట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, కుడుకలు బెల్లం, యాపకములు చేసెను గానం.
పల్లం పల్లం చేపల కాలం మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం.
మల్లల్లి డోలు డోలు, పోచమ్మ డోలు డోలు, మా పాడి పంటలే చల్లంగా చూడు డోలు.
చెట్టెక్కి మా విరాలల్లమ్మ, కైలాసం గట్టెక్కి మా విరాలల్లమ్మ. కోతుల బట్టి మా విరాలల్లమ్మ, గంజారాలింటివే మా విరాలల్లమ్మ, నాకు పాముల బట్టి మా విరాలల్లమ్మ, నడికట్టు కట్టితివే మా విరాలల్లమ్మ, నాకు పాముల బట్టి మా విరాలల్లమ్మ, తలకట్టు కట్టితివే మా విరాలల్లమ్మ, మా వీర మా వీర మా విరాలల్లమ్మ, మా వీర కొండల్లో మా విరాలల్లమ్మ.
ఇత్తడు గవ్వల మాయలమ్మ, తీసిన గడల మాయలమ్మ,
DJ Shobhan.
DJ Shobhan.
DJ Shobhan.
కష్టాలని మా కష్టాలని మా కష్టాలని తీర్చరావమ్మో. కష్టాలని తీర్చరావమ్మో.